ఓం గం గం గణాధిపతే నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మనే నమః. మిత్రమా, ఈరోజు మీకు శంకుపాషాణం కట్టు చెప్తా వినండి. శంకుపాషాణాన్ని మనం సరిగ్గా కట్టుకుంటే మనము కాపరమైన పోయే మార్గాలు ఉంటాయి మిత్రమా. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ శంకుపాషాణం కట్టు గురించి చాలామంది రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. కానీ శంకుపాషాణం కరుగుడు కట్టు కావాలి. కరుగుడు కట్టు కావాలంటే మనం ఏం చేయాలి? శంకుపాషాణం కట్టాలి. కట్టిన శంకుపాషాణాన్ని సున్నం చేయాలి. అప్పుడు మనం ముందుకు పోగలుగుతాం. అదే విధముగా ఈరోజు మీకు శంకుపాషాణం కట్టు ప్లస్ సున్నమయ్యే విధానం రెండు భాగాలు చెప్తా వినండి. మిత్రులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. రేపు తరపున మంచి యోగం కూడా ఇస్తా, అది కూడా చూద్దురు కానీ, ఓకేనా? శంకుపాషాణము కట్టే కట్టేది ఎలా అంటే, ముందు మనం ఏం చేయాలంటే సూర్యాకారాన్ని కట్టాలి ఫస్ట్. ఎలా కట్టాలి సూర్యాకారాన్ని మనం అనేది ఒకటి ఆలోచించండి. ఎలా కట్టాలి అంటే, మాకెళ్ళైతే వాస్తవానికి తేలుకొండికాయల ఆకు అంటాం మేము. మాకెళ్ళైతే, మీ భాషలో ఏమంటారో మనకు ఐడియా ఉండదు. మాకెళ్ళైతే తేలుకొండికాయల ఆకు అని అంటాం. ఆ విధంగా తేలుకొండకాయల ఆకును తీసుకొచ్చి ఒక వంద గ్రాములు, ఒక వంద గ్రాములు కాదు, రెండు రెండు వందల గ్రాములు సూర్యకారం తీసుకోండి. రెండు వందల గ్రాములు సూర్యకారం తీసుకొని ఒక బాండి అంటే దాంట్లో కరిగియండి. ఒక ఇనప బాండీలో పెట్టి గ్యాస్ మీద పెడితే కరుగుద్ది కదా. కరిగిన తర్వాత ఈ తేలుకొండికాయల ఆకు ఎంత కొట్టాలి? ఎత్తుకు మూడెత్తులు, వందకు మూడు వందలు, మూడు వందలు, ఆరు వందల గ్రాముల ఆకును ముక్కలు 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 కట్ చేసి దానికి బాగా తినిపియండి. ఆరు వందలు కాకపోయినా కనీసం కేజీ ఆకైనా తినిపియాలి. కేజీ ఆకైనా తినిపించి దాన్ని ఫుల్ హీట్ రేంజ్లో కొట్టండి. కొడితే సూర్యకారం కట్టుద్ది. కట్టిన సూర్యకారం తీసుకొని మెత్తగా కలం వేసి నూరండి. నూరిన తర్వాత అప్పుడు ఏం చేస్తారంటే శంకుపాషాణము ఒక యాభై గ్రాములు వంద గ్రాములు మీకు తీసుకోండి. తీసుకొని ఒకే గడ్డ తీసుకొని ఒక ముంత తీసుకొని ఒక పిడత, ముంతన్నా పిడతన్నా ఇంకో మీ భాషలో ఏ విధంగా అనుకోండి, తీసుకొని దాంట్లో ఒక నూట యాభై గ్రాములు కింద ఆ ముంతలో పోయండి. దానిపైన ఒక వంద గ్రాములు శంకు పెట్టండి. దానిపైన మళ్ళీ నూట యాభై గ్రాములు పోయండి. ఏది సూర్యకార సున్నం భస్మం పోసి బాగా నిండా సీల్ చేసేసి దానిపైన కొంచెం ఇసుక పోయండి. మళ్ళీ మెత్తటి ఇసుక పోయండి. ఇసుక పోసి దాన్ని ఏం చేస్తారంటే సీల్ చేయండి. సీల్ చేసి వాలుకలో పెట్టి కరెక్ట్గా ఎనిమిది గంటల సేపు వండండి. సూర్యకారములో ఈ శంకుపాషాణము కరిగి కట్టి బిళ్ళలాగా తయారైద్ది.
లేదు వాలుకలో ఎనిమిది గంటలు మేము వండలేము అని అంటే అది కూడా చెప్తున్నా, ఒక పది పిడకల పుటమేయండి. అప్పుడు మీకు శంకు పాషాణం కట్టుద్ది. కట్టిన శంకు పాషాణాన్ని తీసుకొని మనము సున్నం చేసుకోవాలి. ఎలా చేసుకోవాలనే దాన్ని నెక్స్ట్ వీడియో చేస్తా మిత్రులందరికీ. ఓకే, ఇప్పుడు వీడియో ఎక్కువైంది. Thank you మిత్రమా. ఓకే, విశ్వకర్మ అవగాహన వీడియోస్.